Hallelujah. Thank you Jesus, thank you Holy Spirit, thank you Holy Spirit, thank you Jesus, thank you Holy Spirit, thank you Holy Spirit, thank you Jesus, thank you Holy Spirit, thank you Holy Spirit. సాతాను అగ్ని నిన్ను కాల్చకుండా ఉండాలి అంటే గనక నీ గర్భంలో జీవజల నదులు ఉండాలి. నీ గర్భంలో జీవజల నదులు ఉంటేనే ఆ పరిశుద్ధాత్మ జలముల చేత సాతాను వేస్తున్న అగ్ని బాణాల్ని ఆర్పగలవు. హల్లెలూయా, హల్లెలూయా. సమరయ స్త్రీ సాతాను అగ్ని బాణాలు చేత నిండిపోయి చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు జీవజలన దగ్గరకు వచ్చింది. హల్లెలూయా. అందుకనే ప్రభు అన్నాడు, నేను ఇచ్చు నీళ్లు తాగితే. హల్లెలూయా. అందుకనే ఆయన పండుగ దినం రోజున చెప్తున్నాడు, దప్పుకొని వార్లారా నా యొద్దకు రండి, ఉచితముగా జీవజల నదులు నీ గర్భంలో ప్రవహింపచేస్తా. ఈ సాతాను ఇల్లు కాలిపోతుంది, మీ ఇల్లు కాలిపోతుంది, ఏం చేస్తావు? ఇసుక పట్టుకెళ్ళిపోస్తావా, నీళ్లు పట్టుకెళ్ళిపోస్తావా? దీనికే కామన్ సెన్స్ ఉంది క్రైస్తవుడికి. పరలోక మందిరము మహిమతో నింపబడాలి. ఆ మహిమ మందిరంలోనికి ఈ దేహం అనే దేవాలయము అడుగు పెట్టాలంటే సాతాను వేస్తున్న ప్రతి అగ్నిబాణాన్ని నాలో పరిశుద్ధాత్మ జలములతో ఈ భూమిని సాగు చేయాలనే అనుభవం లేదు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కానీ నీ ఇల్లు కాలిపోతే తెలుస్తుంది, వెంటనే నీళ్ళు పట్టండి రా ఆర్పుదామంటావు. సాతాను వేస్తున్న అగ్నిబాణాలతో నీ దేహం అనే దేవాలయము పాతాళంలోనికి నరకంలోనికి కాలిపోవడానికి వెళ్తుంటే పరిశుద్ధాత్మ దేవుడు ఉచితంగా ఇస్తున్న ఆ పరిశుద్ధాత్మ జలములతో నింపబడటానికి సిద్ధపడట్లే. ఎంత విడ్డూరం అయిపోయింది. ఎన్ని నేను ఎంతకాలం బ్రతుకున్నా పరిశుద్ధాత్మ కొరకే బోధిస్తాను. హల్లెలూయా. విన్నా వినకపోయినా నేను పరిశుద్ధాత్మ కొరకు బోధిస్తాను. పరిశుద్ధాత్మ కోసం పరిశుద్ధాత్మ పొందుకోమంటమే కాదు, పరిశుద్ధాత్మ దేవుడు రాయించిన ప్రత్యక్షతను బోధిస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. నీవు బైబిల్ చదివితే నీకెన్నటికీ పరిశుద్ధాత్మ దేవుడు రాయించిన ప్రత్యక్షత అర్థం కాదు. పరిశుద్ధాత్మను పొందుకుంటే ఆయన రాయించాడు కాబట్టి ఆయన ఆత్మ నీలో ఉంటే ఆ ఆత్మ నీకు ఆ వాక్కు ప్రత్యక్షతని విడుదల చేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఎన్నో వేల సంవత్సరాల నుంచి, వందల సంవత్సరాల నుంచి పిల్లల్ని కంటూ ఉన్నాం. కానీ బండల సందుల్లో నిలబడి దేశాన్ని, పట్టణాన్ని, సంఘాన్ని, దేవాలయాన్ని, దేహం అనే దేవాలయాన్ని కాపాడటానికి బండ సందుల్లో నిలబడి యుద్ధం చేసే నాదుల్ని నీవు నేను తయారు చేయట్లే. ఎందుకు దేవుడు గర్భఫలాన్ని ఇచ్చాడంటే నా స్వాస్థ్యము కొరకు, నా అంబుల పొదలో బాణముగా ఉపయోగించడానికి అని లేఖనం చెబుతుంది. కానీ నీవు నేను అనేక మందిరాలు, దేహం అనే మందిరాలు, దేవాలయం అనే మందిరాలు పడిపోతున్నా కూడా నీవు నేను సరంబి వేసిన ఇళ్లలో బతుకుతూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి హగ్గయి ఒకటి నాలుగు.
ఈ మందిరము పాడైయుండగా
త్వరగా. ఏ మందిరము? పాలకొల్లులో ఉన్న అన్ని పురుషులు స్త్రీలనే మందిరాలు పాడై ఉండగా,
మీరు సరంపి వేసిన ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా?
పాలకొల్లులో ఉన్న పెంతెకోస్తు, సిఎస్ఐ, లూథరన్ అనేక ఇండిపెండెంట్ సంఘాలు పాడై ఉండగా
మీరు సరంపి వేసిన ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా?
బిల్డింగులు కట్టుకుని బతుకుతాకి ఇది సమయం ఏంట్రా పిచ్చోడా, వెర్రివాడా, బుద్ధిహీనుడా, జ్ఞానం లేనోడా, తెలివి లేనోడా, ఇది సమయమా? ద్రాక్ష తోటలు కొనుక్కోవడానికి ఇది సమయమా? ఏలి అడుగుతున్నాడు, ఎలీషా అడుగుతున్నాడు గెహజీని, ఇది సమయమా?